నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. మనము ఫీమేల్స్లో ఎక్కువ కాడే ఒక వెరికోస్ వెయిన్ గురించి మాట్లాడదాము. సి బేసికలీ మనకు ఏజ్ గ్రూప్ అనేది ఫీమేల్స్లోనే ఎక్కువ వస్తుంది. ఎందుకు ఫీమేల్స్లో ఎక్కువ మేల్స్ నుంచి అంటే, ఫీమేల్స్లో మనకు హార్మోనల్ చేంజెస్ ఉంటుంది, మళ్ళీ ప్రెగ్నెన్సీ ఉంటుంది. దీంట్లో మనకు ఏమవుతుందంటే బ్లడ్ ఫ్లో అనేది ఎక్కువ, డబుల్ వెయిట్ అంటే baby weight with mother weight, mother weight gain అవుతుంది కాబట్టి వెరికోస్ వెయిన్స్ అనేది ఫీమేల్స్లో ఎక్కువ కనిపిస్తుంది. దీంతో పాటు మనకు ఓవర్ వెయిట్ అంటే కొన్నిసారి మనకు ఈ హార్మోనల్ ప్రాబ్లమ్స్ లైక్ థైరాయిడ్ ఉన్నప్పుడు వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది. ఈ వెయిట్ గెయిన్ వల్ల ఏమవుతుంది, ఎక్కువసేపు అమ్మాయిలు కిచెన్లో నిలబడి వంట చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళలో వెరికోస్ వెయిన్స్ అనేది కామన్గా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ జెనెటిక్స్ అంటే వంశపారంపరంగా ఇంట్లో ఫ్యామిలీ ఎవరికైనా ఉన్నదంటే కంపల్సరీ వాళ్ళకి కూడా వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు menopause or any hormonal changes in the females will lead to the weight gain. అంటే ఈ వెయిట్ గెయిన్ అనేది మనకు ఈ మెనోపాజ్లా చాలా హార్మోనల్ చేంజెస్ వల్ల వస్తుంది. ఆ హార్మోనల్ చేంజెస్ వల్ల మెనోపాజ్ టైంలో మనకు వెరికోజ్ వెయిన్స్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది. వెరికోజ్ వెయిన్ రెండు కాళ్ళలో మనకు ఎక్కువైనా రావచ్చు. మనకు బేసికలీ కాళ్ళలో నరాలు అనేది చాలా లావుగా ఉబ్బిపోతాయి. దీని నుంచి మనకు హార్డ్ వెయిన్స్ అంటే గట్టి పడిపోతుంది వెయిన్స్, ఎక్కువసేపు పెయిన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కిచెన్లో నిలబడి మనము అవర్స్ టుగెదర్ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ కంటిన్యూస్గా వంట చేస్తుంటాము ఇలాంటి ప్రాసెస్లో. నెక్స్ట్ వచ్చేసి మనకు ట్రాఫిక్ పోలీస్ అంటే ఎవరైతే ట్రాఫిక్ పోలీస్గా జాయిన్ అవుతారో ఆ ప్రొఫెషన్లో ఉంటారో వాళ్ళు కూడా మనకు six to seven hours continuous నిలబడడం వల్ల వెయిన్స్ అనేది బ్లడ్ ఫ్లో అంటే మనకు రక్తనాళాలలో వెయిన్లెట్స్ అనేది ఉంటాయి. ఆ వెయిన్లెట్స్ అనేది మనకు బ్యాక్ ఫ్లో కాకుండా వెయిన్స్లో బ్లడ్ అనేది పైకి ఫార్వర్డ్ అప్వర్డ్ కరెక్ట్గా హార్ట్కి పంప్ చేయడానికి హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం ఎక్కువసేపు నిలబడతామో అప్పుడు ఆ వెయిన్స్ది ఒక ఎలాస్టిసిటీ అనేది ఏముంటాయి అవి ఎక్కువ అయిపోతాయి. ఆ ఎలాస్టిసిటీ ఎక్కువ అయినప్పుడు మనకు వాల్వ్స్ కొంచెం దూరం వెళ్ళిపోతుంది. ఆ దూరం వెళ్ళిపోవడం వల్ల బ్లడ్ అనేది అక్కడ ఆగిపోయి మనకు టార్చిసిటీ అనేది కనిపిస్తుంది. ఇది మనది బేసికలీ వెరికోజ్ వెయిన్ ఎలా అవుతుంది అనేది, ఎక్కువసేపు నిలబడడం వల్ల ఎందుకు అవుతుంది అనేది ఒక రీజన్. నెక్స్ట్ కొన్ని సిమ్టమ్స్ అంటే మనకు బేసికలీ మనకు చూసిన వెంటనే నరాలన్నీ వాచిపోయి మనకు కలర్ అనేది గ్రీన్ కలర్లో కనిపిస్తుంటుంది. దాన్ని మనము చూస్తాము. మళ్ళీ నిలబడలేము, ఎక్కువసేపు నిలబడము కంటిన్యూస్గా కాదనమాట. సో కూర్చొని మళ్ళీ నిలబడి పని చేయాల్సింది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు దీంట్లో కొన్ని మెడిసిన్స్, మన హోమియోపతి మెడిసిన్స్ వెరికోజ్ వెయిన్స్కి చాలా మంచిగా పనిచేస్తాయి. లైక్ మనకు హెమామెలిస్ ఉన్నది, డ్రాజరా ఉన్నది, మళ్ళీ ఇంకా మన జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం అంటే ఆపరేషన్ స్టాకింగ్స్, సాక్సెస్ దొరుకుతాయి మనకు. ఆ స్టాకింగ్స్ అబౌవ్ నువ్వు అనేది మనం యూస్ చేస్తే కొంచెం నొప్పి అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఏదైతే పడుకుంటామో పడుకునేటప్పుడు కొంచెం కాలు ఎలివేట్ చేసుకోవడము. మళ్ళీ లాంగ్ టర్మ్లో పని చేసేవాళ్ళు, అంటే నిలబడి పని ఉంటుంది మనకు, ఇంకా మనం కూర్చోవడానికి ఆప్షన్ లేదు అనేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకొని కూర్చొని తర్వాత మళ్ళీ నిలబడండి. మళ్ళీ కొన్ని లెగ్ ఎక్సర్సైజెస్, ఫ్లెక్షన్ అంటే స్ట్రైట్ చేయడం, మళ్ళీ ఇట్లా బ్యాక్ చేయడము, ఇలాంటివి చేసి మళ్ళీ మళ్ళీ మీ పనిలో చేసుకోవచ్చు. దీంతో పాటు మనం కరెక్ట్ ఫుడ్ అన్ని ఫాలో చేసామంటే దీనికి మంచి రిలీఫ్ అనేది ఉంటుంది. Thank you.